మఖానా అంటే ఇది సూపర్ ఫుడ్ అనమాట. దీన్ని వైట్ గోల్డ్ అంటారు. ఇది కేజీ 2000 రూపాయలు. ప్రపంచవ్యాప్తంగా మఖానాలోని ప్రపంచ ఉత్పత్తిలో 90% ఉత్పత్తి మన భారతదేశమే మఖానా ఉత్పత్తి చేస్తుందన్నమాట. దీని గురించి చూద్దారు. ఇది సూపర్ ఫుడ్గా ప్రపంచవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉందన్నమాట. మార్కెట్లో 2000 రూపాయలు పైమాట పడుతుందన్నమాట. అద్భుత ఆరోగ్య సుగుణాలు దీనికి ఉంటున్నాయి మఖానాకి. అందుకనే గతంలో దేశం మొత్తం ఉత్పత్తి 1,20,000 టన్నులు అనమాట. 1,20,000 టన్నులు మఖానా ఉత్పత్తి అవుతుంది. ఇందులో బీహార్ వాటైనా 90,000 టన్నులు. రుచిలోనే కాకుండా పోషకాలను దాదాపు రారాజుగా నిలుస్తున్న మఖానా ప్రపంచ సూపర్ ఫుడ్ మార్కెట్ని షేక్ చేస్తుంది. Phool makhana, lotus seeds, fluffed water lily seeds, fox nuts వంటి పేర్లతో ప్రాచుర్యం పొందిన వీటిని అచ్చం తెలుగులో చెప్పాలంటే తామర గింజలు అనమాట ఈ మఖానాలు. సహజమైన సమతుల్య ఆహారంతో శరీర బరువు నియంత్రణ ఉంచుకోవాలనే వారికి ఈ బ్లాక్ డైమండ్స్ వరంలా మారుతున్నాయి. ఇతర చిరుతిళ్లకు బదులు పోషకాల ఖజానా మఖానా అనమాట. మఖానా డైట్లో చేర్చుకుంటున్నారు చాలామంది. మిలీనియర్స్తో పాటు జన్జీ తరం కూడా ఇప్పుడు అంటే ఇప్పుడు మిలీనియర్స్ అంటే గతంలోనే ఇప్పుడు అందరూ ఈ మఖానాన్ని యువతరం ఇష్టపడి తింటున్నారు అన్నమాట మఖానాన్ని. విదేశాలకు ఎగుమతి చేయడంతో వైట్ గోల్డ్గా దీన్ని బంగారంగా దూసుకెళ్తుంది అనమాట. ఇది మార్కెట్లో కేజీ ధర 2000 పైనే పలుకుతుంది. పెళ్ళిళ్ళతో పాటు ఏ ఫంక్షన్ చూసినా మఖానా పంటకు ట్రెండింగ్ ఫుడ్గా నిలుస్తుందన్నమాట. ఏ హోటళ్ళు, కేఫ్లు, రెస్టారెంట్లు, బేకరీల్లో ఈ హెల్తీ స్నాక్స్ ప్రత్యేక స్థానం సంపాదించుకుంటుంది. సోషల్ మీడియాలో ఫుడ్ వ్లాగింగ్ ఛానల్స్ కూడా వీటి ఆరోగ్యకరం గురించి, ప్రయోజనాల గురించి ప్రచారం చేస్తూ మంచి డిమాండ్ కలిగిస్తున్నాం మఖానాకి. ఇది పేరేమో బ్లాక్ డైమండ్స్, లోపల ఉన్నమాట వైట్ గోల్డ్ అనమాట. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ట్రెండింగ్లో ఉన్న సూపర్ ఫుడ్ మఖానా అనమాట. పుష్కమైన పోషకాలు ఉన్నాయన్నమాట ఇందులోనే. అలాగే మఖానా బోర్డు కూడా ఏర్పాటు చేశారు మన భారత్లో. ఇది బీహార్లో ఏర్పాటు చేస్తున్నారు. దీని గురించి చూద్దారు. ప్రపంచ మఖానా ఉత్పత్తిలో 90% వాటా భారత్దే. ఇందులో 80% వాటా ఒక్క బీహార్దే. బీహార్లోని 12,000 ఎకరాల్లోని 96 టన్నులు ఉత్పత్తి, 96,000 టన్నులు ఉత్పత్తి చేస్తున్నారు. అంటే 12,000 ఎకరాల్లోని 96,000 టన్నులు ఉత్పత్తి చేస్తున్నారు మఖానాన్ని బీహార్లో. జార్ఖండ్లో అయితే 1000 ఎకరాల్లోని 1000 హెక్టార్లోని, అంటే బీహార్లోని 12,000 హెక్టార్లు, జార్ఖండ్లోని 1000 హెక్టార్లోని 8,000 టన్నులు ఉత్పత్తి జరుగుతుంది. ఉత్తరప్రదేశ్లో 500 హెక్టార్లోని 4,000 టన్నులు ఉత్పత్తి చేస్తున్నారు. ఇతర రాష్ట్రాల్లో 500 హెక్టార్లోని 4,000 టన్నులు ఉత్పత్తి జరుగుతుంది. మొత్తంగా 14,000 హెక్టార్లోని 1,12,000 టన్నులు మకాన్ ఉత్పత్తి జరుగుతుంది భారతదేశంలో. 2023 భారత్ మకానా మార్కెట్ పరిమాణం 780 కోట్లుగా ఉండేది అనమాట. 2032 నాటికి ఇది 19,000 కోట్లు చేరొచ్చు అనమాట అని అంచనా వేస్తున్నారు. ఈ మార్కెట్ వృద్ధి కూడా 10% చొప్పున వృద్ధి అవుతుందన్నమాట. 2023-24 ఆర్థిక సంవత్సరంలో భారత్ నుంచి 25,130 టన్నుల మకానా ఎగుమతి అయిందనమాట. భారత్ నుంచి పూల్ మకానా ఎగుమతికి అతి పెద్ద మార్కెట్గా అమెరికా ఉంది. కెనడా, ఆస్ట్రేలియా, జపాన్, దక్షిణ కొరియా, యూరోప్ దేశాలు ప్రజలు కూడా మకానాను లొట్టలేసుకుని లాగిస్తుందన్నమాట. అంతర్జాతీయంగా చూస్తే 2024 15 కోట్ల డాలర్లుగా ఉన్న ఫూల్ మకానా మార్కెట్ 2031 నాటికి 8.5% వార్షిక వృద్ధితో 26.6 కోట్ల డాలర్లకు చేరుకోవచ్చని కాగ్నిజెంట్ రీసెర్చ్ తెలుపుతుందన్నమాట. ఇప్పుడు పూల్ మకానా ఒక ప్రత్యేకమైన తామర పూల రకానికి చెందినది. సాధారణంగా ఫ్లికీ వాటర్ లిల్లీగా పిలిచే దీని శాస్త్రీయ నామం యురేల్ ఫెరాక్స్ అన్నమాట. ఇది ఎక్కువగా ఆసియా ప్రాంతంలో చెరువుల్లో, చిత్తనేలలో పెరుగుతుంది. తామరపూల రెక్కల్ని రాలిపోయాక నల్లటి విత్తనాలు నీటి అడుగున 4 నుంచి 12 అడుగుల లోతును చేరుకుంటారన్నమాట. రైతులు వీటిని వలలు, బుట్టలతో సేకరించాక ఎండలో బాగా ఆరబెడతారన్నమాట. తర్వాత ప్రత్యేకంగా వేయించి జాగ్రత్తగా గింజల్ని నలగొడితే తెల్లగా ఫఫీగా ఉండే ఫాక్స్ నట్స్ విక్రయానికి సిద్ధమవుతాయి అన్నమాట. ఇదంతా ఎంతో శ్రమతో కూడిన ప్రక్రియ. ఇది కొన్ని ప్రాంతాల్లోనే, అది కూడా చాలా తక్కువ విస్తీర్ణంలో మాత్రమే ఈ పంట సాగు అవుతుంది. జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ తదితర రాష్ట్రాల్లో తక్కువ మొత్తంలో ఉత్పత్తి అవుతుంది. సరఫరా పరిమితంగా ఉండడంతో దేశ విదేశాల్లో భారీగా డిమాండ్ పెరిగిపోయి రేటు బాగా పెరిగిపోతుంది అన్నమాట. ఈ మకానాకి తినడానికి చాలా రుచిగా ఉంటుంది. అందుకని దీని రేటు కూడా బాగా ఎక్కువ ఉందన్నమాట, 2000 రూపాయలు కేజీ. మకానాలో ప్రోటీన్, ఫైబరు, యాంటీ ఆక్సిడెంట్లు, కీలకమైన ఖనిజ లవణాలు సమృద్ధిగా లభిస్తాయి. తక్కువ క్యాలరీ ఉండడం వల్ల ఈ గ్లోబల్ ఫుడ్గా పేరుగాంచింది, సూపర్ ఫుడ్గా ఇది మకానా. ప్రతి 100 గ్రాముల గింజల్లో 9.7 గ్రాముల ప్రోటీను, 14 గ్రాముల ఫైబర్ ఉంటుంది. ప్రతి 100 గ్రాముల గింజల్లో 9.7 గ్రాముల ప్రోటీను, 14 గ్రాముల ఫైబర్ ఉంటుంది. ఇది శాకాహారులకు అద్భుతమైన ప్రోటీన్ సోర్స్గా మారింది. 25 గ్రాముల మకానాలో 89 క్యాలరీలు మాత్రమే ఉండడం వల్ల బరువు తగ్గాలనుకునే వారు మకానా మంత్రం జపిస్తున్నారు. 25 గ్రాముల మకానాలో 89 క్యాలరీలు మాత్రమే ఉండడం వల్ల బరువు తగ్గే వారికి ఇదంతా రుచికరంగా ఉంటుంది, ప్లస్ బరువు త్వరగా తగ్గుతున్నారు అనమాట. గ్లూటిన్ అస్సలు ఉండలేకపోవడం, తక్కువ గ్లైమిక్స్ ఇండెక్స్ కలిగి ఉండడం అంతటి, అధిక పీచు పదార్థాలు ఉండడంతో మధుమేహ, కిడ్నీ సమస్యలు ఉన్న వారికి ఇది ఎంత మేలు చేస్తుంది మకానా. ఇక అధిక మెగ్నీషియము, తక్కువ సోడియం కారణంగా రక్తపోటు నియంత్రించి గుండె ఆరోగ్యంగా ఉంచుతుంది ఫుల్ మకానా. ఈ విధంగా మకానా రక్త చాలా మేలు చేస్తుంది జనాలకి. అందుకని ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా మకానా సాగు వృద్ధి జరగాలి. మనం కూడాను ఇలాంటి మకానా వృద్ధితో మనం ముందుగా వెళ్ళాలన్నమాట. భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ ప్రాంతాల్లో అనుకూలం ఉంది, వాటి గురించి, తెలంగాణలో ఏ ఏ ప్రాంతాల్లో ఉంది, కొంతమంది ఆల్రెడీ స్టార్ట్ చేశారు కూడా ఫుల్ మకానా ఉత్పత్తిని. దాని గురించి వివరాత్మకంగా తెలుసుకుందాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.